సేపట్లో telangana అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగించినారు. ఉభయ సభను ఉద్దేశించి తమిళిసై ప్రసంగించినారు. రేపు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ఉంటుంది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో గవర్నర్ ప్రసంగానికి ఆమోదం లభించింది. ఇక ఇవాళ ఉభయ సభను ఉద్దేశించి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రసంగించున్నారు. గవర్నర్ ప్రసంగంలో ఉండాల్సిన అంశాలపై నిన్నటి కేబినెట్ భేటీలో కూడా చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలి ప్రసంగం కావడంతో ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వాలనే దానిపై సుమారు గంటన్నర పాటు చర్చ జరిగింది. ప్రస్తుతం telangana రాష్ట్రం ఎలాంటి పరిస్థితిలో ఉంది, రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందనే అంశాలతో గవర్నర్ ప్రసంగం ఉండనున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల హామీల్లో భాగంగా ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో కూడా ఇప్పటికే రెండింటిని ప్రభుత్వం మొదలుపెట్టింది. మిగతా నాలుగు గ్యారంటీల అమలుపై కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించినట్లు సమాచారం. అనంతరం గవర్నర్ ప్రసంగాన్ని ఆమోదిస్తూ కేబినెట్ ఒక తీర్మానం చేసింది. రైట్, అసెంబ్లీ సమావేశాలు అలాగే గవర్నర్ ప్రసంగానికి సంబంధించి మన అప్డేట్స్ మా సీనియర్ రిపోర్టర్ బ్రహ్మాజీరావు నాడు తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ బ్రహ్మాజీ, ఏంటి అప్డేట్స్ ఏంటి బ్రహ్మాజీ?
రోజు సమావేశాలు పదకొండున్నర గంటలకు ప్రారంభం కానున్నాయి. ఆ, అయితే ఈ రోజు సభలో కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. గవర్నర్ ఉభయ సభను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. దాదాపు గంట సేపు ఈ యొక్క ప్రసంగం కొనసాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఆ ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలను, అదేవిధంగా తమ కొత్త ప్రభుత్వం తీసుకోబోయేటువంటి ఆ ప్రజా సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి సంబంధించినటువంటి అంశాలు ఏవైతున్నాయో వాటన్నింటినీ కూడా గవర్నర్ ప్రసంగం ద్వారా ప్రభుత్వం వెల్లడించనున్నట్టుగా తెలుస్తుంది. దీని మీద రాజకీయ పార్టీలతో పాటు రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా ఇతర వర్గాల వారు అందరూ కూడా కొంతవరకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మొదటి ఆ ప్రసంగంలో ఆ కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పబోతుంది అనే దాని మీద అయితే ఉభయ సభ సంయుక్త సమావేశంలో ప్రసంగించనున్నటువంటి గవర్నరు ఆ కొత్త ప్రభుత్వం ఎలాంటి అంశాలను చేర్చిందో అన్న దానిపైన కూడా కొంతవరకు కొనసాగుతుంది ఉత్కంఠ. ఈసారి అభివృద్ధి సంక్షేమ విషయంలో తమ ప్రాధాన్యతలు ఏంటో గవర్నర్ ప్రసంగం ద్వారా వెల్లడించనున్నటువంటి ప్రభుత్వం సభ వాయిదా అనంతరం మాత్రం స్పీకర్ కార్యాలయంలో బిఎస్ సమావేశం, అంటే బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరుగుతుంది. దీని ద్వారా సమావేశం ఎన్ని రోజులు నిర్వహించాలనే దాని మీద కూడా కొంత కసరత్తు చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఈ సమావేశంలో ఆ బీఆర్ఎస్ నుంచి కానీ మిగతా పార్టీలు ఎవరైతే వాళ్ళన్నింటి నుంచి కూడా అందరూ హాజరవుతారు. సో దానికి సంబంధించి వీళ్ళందరికీ ఇప్పటికే ఆహ్వానాలు కూడా పంపించడం జరిగింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాత్రం ఈసారి గతంలో జరిగినటువంటి సమావేశాలు వారం రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు మాత్రమే ప్రతిసారి సమావేశాలు కొనసాగుతూ ఉండేటివి. ఓకే, వన్ సైడ్ జరిగేటివి. ఈసారి అలా కాకుండా సమావేశాలు కొన్ని ఎక్కువ రోజులు పొడిగించిన ఆలోచన కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ అంతకుముందు కానీ ఆ సమావేశాలు చాలా ఎక్కువ రోజులు జరిగేటివి, ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, నెల రోజులు జరిగేటివి. ఈసారి సమావేశాలు కొద్ది రోజులు జరుగుతుండడంతో అదేవిధంగా ప్రజా సమస్యల మీద పరిష్కరించేందుకు, చర్చించడానికి మాత్రం ఖచ్చితంగా సమావేశాలు పొడిగించిన ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది.
Thank you Brahmaji.
telangana మహిళలకు టీఎస్ఆర్టీసీ అలర్ట్, అలాగే ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణానికి ఆధార్ తప్పనిసరి అంటూ చేసింది. ఈ రోజు నుంచి గుర్తింపు కార్డు చూపాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సూచించారు. ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్ తీసుకోవాలని ఆయన సూచన చేశారు. యంత్రాల్లో ప్రత్యేక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేశారు. కుషాయిగూడ, మిథాని సిటీ డిపోలు ప్రయోగాత్మకంగా జీరో టికెటింగ్ ఈరోజు ప్రారంభించారు. మొత్తం మీద telangana లో ఈ రోజు నుంచి జీరో టికెట్ తీసుకుని ఆధార్ కార్డు చూపించి టికెట్ తీసుకోవాలని, జీరో టికెట్ తీసుకోవాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సూచించారు. telangana మహిళలకు టీఎస్ఆర్టీసీ అలర్ట్ చేసింది. ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణానికి ఆధార్ తప్పనిసరి చేసింది. ఈ రోజు నుంచి గుర్తింపు కార్డు చూపాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అన్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మరి రిపోర్టర్ భవితను తెలుసుకుందాం. భవిత, ఏంటి ఇవాళ నుంచి ఈ మహాలక్ష్మి ప్రోగ్రాంకి సంబంధించి ఏంటి అప్డేట్స్?
శ్రీనివాస్, ఇదైతే నూతన ప్రభుత్వం ఏర్పడిన ఆరు గ్యారెంటీలలో భాగంగా మొదటి గ్యారెంటీ ఏదైతే ఉందో మహాలక్ష్మి పథకం, అది ఈ ఈ నెల తొమ్మిదో తారీఖున, డిసెంబర్ తొమ్మిదో తారీఖున సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం అనే ఒక పథకం అయితే రిలీజ్ చేశారు. ఆ రోజు నుంచి మధ్య ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి అమల్లోకి వచ్చింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే ఏదైతే పబ్లిక్ కి తెలియదు కాబట్టి, ప్రయాణం చేసే వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫ్రీగా వాళ్ళని ప్రయాణం చేయనిచ్చారు. ఎవరు అని తేడా లేకుండా, ఏదైతే ఉంటుందో telangana ఆంధ్ర అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆ సౌకర్యం కల్పించింది. ఇక ఈ రోజు నుంచి జీరో టికెట్ ను అమల్లోకి తెచ్చింది. ఈ జీరో టికెట్ అనేది కంపల్సరీ ఏదైతే ఆ వ్యక్తి ఉంటారో వాళ్ళకి ఏదైతే గుర్తింపు కార్డు ఏదైనా సరే, ఓటర్ ఐడి కావచ్చు, ఇంకా ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏదైనా కూడా చూపించి వాళ్ళ ఒక ఏదైతే జీరో టికెట్ ఉంటుందో అది పొందవచ్చు అని చెప్పేసి ఇప్పటికే ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా తెలిపారు. అందులో ముఖ్యంగా మెయిన్ గా అయితే ఈ రెండింటికే ప్రియారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అది వచ్చేసి ముందు ఆధార్ కార్డు, దాని తర్వాత ఓటర్ ఐడి. పర్సనల్ గా మనకు ఉండేది అవి రెండు మెయిన్ గా ఉంటాయి, ఒకరికి అవైలబుల్ గా ఉంటుంది కాబట్టి అవి రెండిట్లలో ఏది చూపించినా కూడా ఆ టికెట్ ఇష్యూ చేస్తారు. కంపల్సరీ ఎవరైనా సరే టికెట్ తీసుకోవాల్సిందే అని చెప్పి ఒకటి అనౌన్స్ చేశారు. అయితే ముఖ్యంగా ఈ టికెట్ లో మాత్రం ఇంత ముందుకున్న టికెట్ దానిలానే ఏదైతే telangana రాష్ట్ర రోడ్డు రోడ్డు రవాణా సంస్థ అని చెప్పేసి ఉండడంతో పాటు ప్రింట్ చేయడంతో పాటు దాని తర్వాత ఏ బస్సు ఏ డిపోకి సంబంధించింది, దాని కింద మెయిన్ ఆ సిటీ ఆర్డినరీ తర్వాత మహాలక్ష్మి ఫ్రీ టికెట్ అని కూడా దాంట్లో ఒక ప్రింట్ చేయబడింది. దాని తర్వాత మనం ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తున్నాంతో పాటు మెయిన్ గా ఏదైతే మెయిన్ లెటర్స్ తో జీరో టికెట్ అని చెప్పేసి దానిపైన మనం ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తున్నామో అది ఎంత వాల్యూ ఉంటుందో కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఆ ప్రతి టికెట్ లో కూడా అలా మెన్షన్ చేశారు. మనం ఎంత వాల్యుబుల్ ని, ఎంత ఈ టికెట్ ని మనం ఇక్కడ ఫ్రీగా జర్నీ చేస్తున్నాం అనే దాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే అది ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. కాకపోతే ఇప్పటికీ కూడా చాలా మందికి ఈ రోజు నుంచి ఆధార్ కార్డు కంపల్సరీ అనే విషయం తెలియదు. ఇప్పటికే గత రెండు మూడు రోజుల నుంచి కూడా ప్రతి కండక్టర్ కూడా బస్సులలో ప్రతి ఒక్కరికి అవగాహన తెలుపుతున్నారు. మీరు కంపల్సరీ రేపటి నుంచి ఆధార్ కార్డు తెచ్చుకోవాల్సిందే, అది తెచ్చుకుంటున్న ఫ్రీ టికెట్, ఫ్రీ టికెట్ లేదంటే టికెట్ ఖచ్చితంగా కొడతామా అని చెప్పేసి కూడా ఇప్పటికే చాలా కండక్టర్స్ కూడా వచ్చినటువంటి ప్రయాణికులకైతే తెలుపుతున్నారు. ఈ రోజు మెయిన్ గా కూడా అదే అడుగుతున్నారు, ఫస్ట్ ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఒక లేని పక్షంలోనే ఇంకా టికెట్ అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఇది మినిమం ఒక ఫైవ్ డేస్ వరకు కూడా ఇది కంటిన్యూ అయ్యే పరిస్థితున్నారు. ఫైవ్ డేస్ లో కూడా ఓవరాల్ గా ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీ ఆధార్ మస్ట్ అనే విషయం తెలుస్తుంది. కాబట్టి ఈ ఫైవ్ డేస్ లో కంపల్సరీ వాళ్ళకి ఒక అవగాహన తెప్పించి ఫైవ్ డేస్ వరకు కూడా ఆధార్ కార్డు లేకపోయినా కూడా ఫ్రీ టికెట్ జారీ చేస్తారు. ఇంకా ఫైవ్ డేస్ తర్వాత మాత్రం compulsory Aadhaar card, voter card ఏదైనా చూపిస్తేనే ఫ్రీ టికెట్ ఇస్తాము అని చెప్పేసి ఇంకా క్లియర్ కట్ అయితే వాళ్ళు చెప్పేస్తున్నారు. ఈ ఫైవ్ డేస్ వరకు మాత్రం ఆధార్ లేకున్నా కూడా ఉచిత ప్రయాణం చేయవచ్చు. కంపల్సరీ జీరో టికెట్ మాత్రం వాళ్ళు ఇష్యూ చేయాల్సిందే, కంపల్సరీ వీళ్ళు జీరో టికెట్ తీసుకోవాల్సిందే. ఇది ఇస్తున్నారా లేరా అనే విషయం కూడా ప్రతి సెంటర్ వద్ద ఒక టీసీని అంటే ఆర్టీసీ టీసీలను నియమించింది. ప్రతి ఒక్కరు బస్ దిగిన ప్రతి వెంటనే వాళ్ళు టికెట్స్ ఇష్యూ చేశారా కండక్టర్ లేదా వీళ్ళు తీసుకున్నారా లేదా కూడా ప్రతి బస్ స్టాప్ లో కూడా చెక్ చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది.
భవిత, ఇక ప్రజావాణికి సంబంధించి అప్డేట్స్ ఏంటి? ప్రజాభవన్ వద్దకి ఏ విధంగా స్పందన ఉంది?
ఇది వచ్చేసి ఇప్పుడు టెన్ తర్వాత వచ్చిన వాళ్ళకి అలో లేదు అని చెప్పేసి క్లియర్ కట్ గా చెప్పేస్తారు. టెన్ వరకు ఉన్న లైన్ మాత్రమే కంటిన్యూ చేస్తున్నారు. తర్వాత వచ్చిన వాళ్ళని ఇంకా వెనక్కి పంపిస్తున్నారు. మీరు నెక్స్ట్ ఏదైతే ట్యూస్డే ప్రజావాణి నిర్వహిస్తారో ఆ రోజు మార్నింగ్ బిఫోర్ టెన్ లైన్ లో ఉండండి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఇక్కడ డ్యూటీలో ఉన్న పోలీసులు అయితే వాళ్ళకి చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ టెన్ వరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా.